Mee Journalist Mallik వీక్షకులు స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రభుత్వ శాఖల గురించి గత వీడియోలో మనం తెలుసుకున్నాం. నేడు ఆంధ్రప్రదేశ్లోని పౌర సరఫరా శాఖ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లోని పౌర సరఫరా శాఖలో ఉన్న లోపాలు అన్నీ ఇన్ని కావు. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా ఈ శాఖలో లోపాలను సరిచేసే పరిస్థితి లేకుండా ఏర్పడింది. ఈ శాఖ ద్వారా జనాభాలో 80% మంది పైగా ప్రజలు నిత్యావసర వస్తువులను ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేస్తుంది. గతంలో రేషన్ కార్డులు ఇచ్చి బయోమెట్రిక్ విధానం అమలు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం కొత్తగా స్మార్ట్ కార్డులను అందజేసింది. ఈ కార్డు QR కోడ్తో స్కాన్ చేసి సరుకు పంపిణీ చేసేందుకు ఇటీవలే శ్రీకారం చుట్టింది. ఏ విధానం అమలు పరిచినా అక్రమార్కులను అరికట్టలేని స్థితిలో ఈ శాఖ ఉంది. ముఖ్యంగా ఈ రేషన్ బియ్యం బ్లాక్ మార్కెట్లో అక్రమంగా తరలించబడడం, అవి రెవెన్యూ వారు, ఎన్ఫోర్స్మెంట్ శాఖ వారో లేదా పోలీస్ శాఖ వారో పట్టుకొని బియ్యం స్వాధీనం చేసుకున్నారని తరచుగా మనం వివిధ పత్రికలో చదువుతూనే ఉంటాం. అంటే ఇంత లోపభూయిష్టమైన ప్రభుత్వ శాఖ ఇది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదల కోసం ఉచితంగా పంపిణీ చేసే బియ్యం అక్రమ రవాణా అనేది సర్వసాధారణం అయిన విషయంగా అవుతున్నది. ఈ అక్రమ రవాణాలో రాజకీయ నాయకుల ప్రమేయం ఉండడం వల్ల ఎవరూ అరికట్టలేని పరిస్థితి. పోని పేదవారికి అందరికీ రేషన్లో అయినా సక్రమంగా అందుతుందా అంటే అది లేదు. తూకంలో మోసం, పౌర సరఫరా శాఖలో పలువురు అధికారులు రేషన్ డీలర్ల నుంచి లంచాలు తీసుకోవడం అరికట్టలేని పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. అంతేకాదు, రేషన్ బియ్యం ఇచ్చే గోడౌన్లో డిప్యూటీ తహసీల్దార్, జిల్లా స్థాయి డిఎస్ఓ, ఏఎస్ఓ, మండలంలోని డిప్యూటీ తహసీల్దార్, తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఇంతమందికి రేషన్ షాపు డీలర్ నిజాయితీగా డీలర్షిప్ చేసినా తప్పనిసరిగా నెల నెల వారీగా లంచాలు ఇవ్వని పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. ఈ లంచాలు ఇవ్వకలేక కొన్ని ప్రాంతాల్లో డీలర్లు తరచుగా మారుతూ ఉంటారు. గ్రామీణ స్థాయిలో రేషన్ డీలర్షిప్ అనేది అదేదో ప్రతిష్టాకరమైన హోదాగా భావించడం వల్ల ఆదాయాన్ని చూసుకోకుండానే చాలా గ్రామాల్లో డీలర్లు స్థిరంగా కొనసాగుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పంపిణీ విధానాన్ని గాడిలో పెట్టడానికి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి మరియు మండల స్థాయిల్లో విజిలెన్స్ కమిటీలను వినియోగదారుల సంఘాలతో కలిపి నియమించిన అధికారుల నిర్లక్ష్యం కారణంగా మొక్కుబడి కమిటీలుగా మిగిలిపోతుంది. సివిల్ సప్లైస్ కమిషనర్ జిల్లా స్థాయిలో ఉన్న జిల్లా వినియోగదారుల రక్షణ కౌన్సిల్ సభ్యులతో కలిసి ప్రతి ప్రాంతంలో రేషన్ షాపులు, రేషన్ గోడౌన్లను తనిఖీ చేయాలని ఆదేశాలు ఇచ్చిన రాష్ట్రంలో నిజాయితీగా తనిఖీలు జరిపే తహసీల్దార్ స్థాయి అధికారులు కరుమయ్యారని వినియోగదారుల సంఘాల నేతలు వాపోతున్నారు. ఏది ఏమైనా ప్రజా పంపిణీ వ్యవస్థ క్రింది స్థాయి నుండి పై స్థాయి వరకు అవినీతిపరమైనదని చెప్పక తప్పదు. రాష్ట్రం మొత్తంలో రేషన్ కార్డు స్మార్ట్ QR కోడ్తో నేడు 1,45,97,486 కార్డులు కాగా వీటి ద్వారా 4,29,79,898 మంది లబ్ధి పొందుతున్నట్టు పౌర సరఫరా శాఖ అధికారిక వెబ్సైట్లో వెల్లడి చేస్తుంది. రాష్ట్రం మొత్తంలో రేషన్ షాపులు 26,796 ఉన్నాయి. Andhra Pradesh state civil supplies corporation limited ద్వారా 439 మండల స్థాయి నిల్వ కేంద్రాలు కూడా ఉన్నాయి. రాష్ట్ర కార్డుదారులకు భోజన సరుకులు అంటే బియ్యం, గోధుమ, దాల్ అంటే పప్పులు, అయోడిన్ ఉప్పు, చక్కెర, కిరోసిన్, పామాయిల్ వంటి ఇతర నిత్యావసర వస్తువులు ఒకప్పుడు ఈ విధానం ద్వారా పంపిణీ చేసేవారు. ప్రస్తుతం కేవలం బియ్యం, చక్కెర మాత్రమే పంపిణీ జరుగుతుంది. అంత్యోదయ కార్డుదారులకు ఒక్కొక్క కార్డుదారునికి కుటుంబ సభ్యుల్లో మనిషికి 5 కేజీలు బియ్యం, ఒక హాఫ్ కేజీ చక్కెర ఇవ్వబడుతుంది. అంతేకాదు, ఈ రేషన్ బియ్యం అంగన్వాడీ కేంద్రాలకు కూడా ఈ శాఖ ద్వారానే ప్రభుత్వం సరఫరా చేస్తుంది. గర్భిణీ, శిశు పోషకునకు మన బియ్యం పథకం కింద సుమారు 2,25,00,000 మంది అంగన్వాడీ కార్యకర్తలకు అని ఈ బియ్యం పంపిణీ జరుగుతుంది. గ్యాస్ కనెక్షన్ లేని కుటుంబాలకు రేషన్ కార్డు ఆధారంగా అంత్యోదయ కార్డులు అత్యంత పేద కుటుంబాలకు ఎక్కువ పరిమాణంలో సబ్సిడీ బియ్యం అందజేస్తున్నారు. అంత్యోదయకు నెలకు 54,524 మెట్రిక్ టన్నులు అందజేస్తుండగా పేదవారికి ఇచ్చే BPL కార్డుదారులకు నెలకు 87,674 మెట్రిక్ టన్నులు, APL card కుటుంబ సభ్యులకు నెలకు 1,31,334 మెట్రిక్ టన్నులు, APL కార్డులకు ఇతర దిగువ పేదరికం పైన ఉండే కుటుంబాలకు నెలకు 41,414 మెట్రిక్ టన్నులు పంపిణీ చేయడం జరుగుతుంది. రేషన్ బియ్యం అక్రమ మార్గాల్లో బయటి మార్కెట్లో బయల్పడినట్టు సంఘటనలు మరియు బాధ్యతాపూర్వక నివేదికలు కూడా ఉన్నాయి. రాష్ట్రంలో 435.80 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం, దీని విలువ సుమారు 1,09,00,000 విలువైంది సీజ్ చేయబడిందని కేంద్ర ప్రభుత్వం ఒక నివేదికలో వెల్లడి చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక విచారణా బృందం అంటే సిట్ ద్వారా 13 కేసులు నమోదు చేసినట్టు వార్తల్లో కూడా ప్రచురించబడింది. రాష్ట్ర ప్రభుత్వం దీనికోసం ఏకంగా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఏర్పాటు చేసింది. పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ PDS బియ్యం అక్రమంగా ఎగుమతి చేసే అంశాలను ప్రత్యేకంగా పరిశీలిస్తుంది. కాకినాడ జిల్లాలోని 215 కోట్ల విలువైన రేషన్ బియ్యం స్వాధీనం చేసుకున్నట్లు ప్రభుత్వం వెల్లడి చేసి దీనిపై 13 కేసులను విచారణ జరుపుతుంది. 483 టన్నుల బియ్యం ఎగుమతికి సిద్ధంగా ఉండగా సీజ్ చేయబడిందని సమాచారం. సుమారు 1064 టన్నుల బియ్యం బార్జులో ఉన్నాయని, అవి ఎగుమతికి పంపబడ్డాయని, అవి విచారణ జరుగుతుందని వెల్లడి చేసి పార్వతీపురం మన్యం జిల్లాలో 7.7 టన్నుల రేషన్ బియ్యం అక్రమంగా తరలించబడుతున్నట్లు స్వాధీనం తీసుకున్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. చౌక డిపోల వ్యవస్థలో లీకేజీలపై దేశస్థాయి అధ్యయనాలు కూడా ఉన్నాయి. వీటిలో ఉదాహరణకు 2024-25 సంవత్సరంలో దేశంలో సుమారు 24% లీకేజీలు ఉన్నాయని ఒక అధ్యయనంలో పొందుపరచబడింది. మన రాష్ట్రంలో దీనికి సంబంధించి అంచనాలుగా 21.3% లీకేజీ ఉన్నట్లు పేర్కొనబడింది. రేషన్ షాపుల్లో సక్రమంగా సరుకులు పంపిణీ చేసేందుకు పర్యవేక్షణగా రాష్ట్ర విజిలెన్స్ కమిషన్, జిల్లా స్థాయిలో జిల్లా విజిలెన్స్ కమిషన్ కమిటీలు, మండల లెవెల్లో మండల విజిలెన్స్ కమిటీలు నియమించింది. ఆయా తహసీల్దార్ల అధ్యక్షతలో ప్రతి నెల సమావేశాలు జరిపి ఏవైనా లోపాలు చర్చించి ఆ లోపాలను సరిచేయడం అనేది జరగాల్సి ఉంది. అయితే రాష్ట్రంలోని చాలా జిల్లాల్లో ఈ మండల విజిలెన్స్ కమిటీలు నియమించబడలేదు. నియమించిన కొద్దిపాటి జిల్లాల్లో సమావేశాలు సక్రమంగా జరగడమే లేదు. ఇక గ్రామస్థాయి విజిలెన్స్ కమిటీలు నియమించాలని ప్రభుత్వ ఆదేశాలున్నా రాష్ట్రంలో ఏ గ్రామంలోనూ గ్రామస్థాయి విజిలెన్స్ కమిటీలు నియామకం జరగనే లేదు. జిల్లా స్థాయి విజిలెన్స్ కమిటీలు కూడా 3 నెలలకు ఒకసారి జరగాల్సి ఉంటే ఏడాదికి 1 లేదా 2 సమావేశాలు జరగని పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర స్థాయి విజిలెన్స్ కమిటీలు 6 నెలలకు ఒకసారి జరగాల్సి ఉంది. కానీ ఇది కూడా నిమిత్త మాత్రంగానే జరుగుతున్నాయి. ఈ విజిలెన్స్ కమిటీల్లో వినియోగదారుల సంఘాల ప్రతినిధులు, ఎన్జిఓ సంఘాలు ప్రతినిధులు నియమించబడడం జరుగుతున్నది. ఈ పౌర సరఫరా శాఖలో వినియోగదారుల వ్యవహారం కూడా చూడాల్సిన అవసరం ఉండింది. కానీ ప్రజా పంపిణీల్లో తలమునకలైన ఈ శాఖ వినియోగదారుల వ్యవహారాల విభాగ బాధ్యతను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నది. ఈ శాఖలో వినియోగదారుల విభాగం ఉన్న ప్రయోజనం లేకుండా ఉన్నది. వినియోగదారుల వ్యవస్థ కోసం ప్రత్యేక శాఖతో పాటు అధికారులను నియమిస్తే గాని రాష్ట్రంలోని వినియోగదారులకు తగిన న్యాయం జరగదు. ఇది నగ్న సత్యం. ఈ విషయంపై వీక్షకులు తమ అనుభవాలు, కామెంట్లు తెలపండి. మన ప్రతిపాదనను బలపరచండి. మరో అంశంతో మీ ముందుకు వస్తాను. Mee Journalist Mallik. ధన్యవాదాలు.